హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు లాస్ట్ కార్తీక సోమవారము అని చెప్పేసేసి పొద్దున్నే లేచినా కానీ అదే రోజు వర్క్ కూడా లేట్ అయిపోయింది. ఎందుకో ఏమో ఒక్కొక్కసారి అస్సలు అర్థం అవ్వదనమాట. ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజ గదితోటి స్టార్ట్ చేసేసాను. పూజ గది అంతా తుడిచేసి అన్నీ కడిగేసుకొని పక్కన పెట్టేసుకుంటే పూజ గది ఆరేలోపు తెల్లవారిపోతుందని చెప్పేసి గబా గబా బయటికి వచ్చేసి దీపం అయితే పెట్టున్నాను, కానీ అప్పటికే తెల్లారిపోయింది. ఇప్పుడైతే మన బయట పూజ అయిపోయిన తర్వాత నాకైతే ఎప్పుడూ ఒక డౌట్ వస్తుంది, మా తులసమ్మకి ఎన్ని రోజులు రాగి చెంబుతో వాటర్ వేశానో అన్ని రోజులు తులసమ్మ ఎందుకో డల్లుగా పాడైపోయినట్లు అయిపోయిందనమాట. కానీ నాకెందుకో అనిపించి ఒకసారి మార్చి చూద్దాము అని చెప్పేసి ఇలా స్టీల్ చెంబుతో వాటర్ వేస్తున్నాను మించి చెట్టు అయితే కొంచెం మంచిగా అనిపిస్తుంది. మరి వాటర్ తేడానో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. మీకు కూడా ఇలా ఎవరికన్నా జరుగుంటే ఒక్కసారి నాకైతే చెప్పండి, ఓకేనా? ఇప్పుడు బయటంతా అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చి పూజ చేసుకొని దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత దీనికి ముందే నేనైతే పిల్లల బాక్స్ కోసమని రైస్ అయితే కడిగేసి పెట్టేసేసాను. ఇప్పుడు అన్నం వండేద్దాం. ఈరోజు కర్రీ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే నేను ఫాస్టింగు, మా వారు మాలేసుకున్నారు, ఇంటికాడ భిక్ష చెయ్యరు. సో వాళ్ళకైతే పులిహోర కావాలంట. నాకైతే నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ పులిహోర అనమాట. ఇంకా ఒక పక్క రైస్ అయితే ఉడికేసింది, మూత అయితే తీస్తే చల్లారిద్ది అని చెప్పేసేసి, అలాగే పిల్లలకి ఈరోజు ఊతప్పం వేస్తున్నా టిఫిన్ అని చెప్పేసి టైం అయిపోతుంది. అదిగాక ఇంత ఫాస్ట్గా చేయడానికి రీజన్ ఏంటంటే లాస్ట్ సోమవారం నదీ స్నానానికి వెళ్దాము అని అనుకుంటున్నా, దానికోసం అని చెప్పేసేసి. ఈలోపు వీళ్ళకి టిఫిన్ చేస్తూనే ఒక పక్క అన్నం కూడా చల్లారి పెట్టేసేస్తే మనకి పులుసు కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసేసి. నేనైతే రెగ్యులర్గా పులుసు అయితే అప్పటికప్పుడు కాకుండా కొంచెం ఎక్కువగా తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటా, మనకి ఇన్స్టెంట్గా అయిపోతుంది అనమాట. ఎందుకంటే పిల్లలకి స్కూల్ బాక్సులకు కూడా చాలా ఫాస్ట్గా కావాలంటే టైం ఉండదు కదా, సో అందుకోసం అని చెప్పేసేసి నేనైతే ఇప్పుడు పులుసు అంతా కలిపేసి దానికి కావలసిన పోపు అయితే వేసేసుకుంటున్నా. మీలో ఎంతమందికి పులిహోర అంటే చాలా ఇష్టమో చెప్పండి. నేనైతే ఒకవేళ పులిహోరే ఉంది మూడు పూట్ల తినాల్సి వస్తే నేనైతే ఖచ్చితంగా ఇంట్రెస్ట్ చూపిస్తా తినడానికి, అంత ఇష్టం అనమాట. నా ఫేవరెట్ అని కూడా చెప్పొచ్చు. నిమ్మకాయ పులిహోర కన్నా నాకు చింతపండు పులిహోర అంటేనే చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడైతే పులిహోర అయితే అయిపోయింది తాలింపు. ఒకేసారి నేను పులిహోర చేసేసిన తర్వాత ఎమ్మటనే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేస్తున్నా. అప్పటికే టైం 7:30 దాటిపోయింది, మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోతుంది అని చెప్పేసేసి పులిహోర అంతా కలిపేసుకొని లంచ్ బాక్సులు ప్యాక్ చేసిన తర్వాత మా బుడ్డదానికైతే ఇక జుట్టు అయితే దువ్వాలి.
ఇప్పుడు లంచ్ బాక్స్ కూడా నేను ప్యాక్ చేసేసాను. మీలో ఎంతమంది పిల్లలకి ఇట్లా పొడుగు జుట్టు అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. మా బుడ్డదానికి పొడుగు జుట్టు అయితే కావాలా, చిక్కు పడకూడదు, నిదానంగా తీయాలన్నమాట. మళ్ళీ దానికి తలస్నానం చేయించినా కానీ చుక్కు అనేది ఉండకూడదు అంట. దీనికి చాలా అంటే చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి ఈ హెయిర్ కోసం అని చెప్పేసి. దానికి ముందు రోజు తలస్నానం చేయించేసానని చెప్పి మంచిగా ఆయిల్ పెట్టేసేసి, చూస్తున్నారు కదా దాని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా పెట్టేస్తుందో. జుట్టు అంటే జడ బిర్రుగా అయింది, కొంచెం లూజ్గా వేయొచ్చు కదా అని మొహం అయితే అంటూ ఉంది. అదిగో చూస్తున్నారు కదా. ఇక తనకి తల దువ్వేసేసి వాళ్ళకి అన్నీ సర్దేసేసి ఇచ్చేసిన తర్వాత బస్ అయితే టైం అయిపోయింది. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నదీ స్నానానికి వెళ్ళాం. అక్కడ శివుడి గుడి కూడా ఉంటుంది. నదికి శివుడి గుడిలో అంతలెక్క దీపాలు పెట్టుకోవడానికి పూజ సామాన్ అంతా ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ సర్దేసుకొని అక్కడే నదీ స్నానం కూడా అన్నా కాబట్టి ఒక జత బట్టలు కూడా పెట్టేసుకుందాము అని చెప్పేసి అవి కూడా రెడీ పెట్టుకున్నా. అక్కడికి వెళ్ళాక స్నానం చేశాక కట్టుకోవడానికి శారీ అనమాట. ఇవన్నీ ప్యాక్ చేసుకున్నాక మళ్ళీ ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటున్నా ఏమన్నా మిస్ అయినాయా ఏంటి అని చెప్పేసి. ఇప్పుడైతే ఇక మేము ఇక స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదాము అని చెప్పేసి. ఈరోజైతే మా స్వామి పొద్దున్నే ఒకసారి వాళ్ళ స్వాములతో వెళ్ళొచ్చి ఇప్పుడైతే మళ్ళీ నా కోసం ఇంకొకసారి అయితే తీసుకెళ్తున్నారు. మొత్తానికైతే ఈరోజు వెళ్ళడానికి టైం అయితే కుదిరింది, ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. మాకైతే ఒక 8 కిలోమీటర్స్ వచ్చింది గోదావరి నది అనమాట. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నా కదా ఇట్లా సైడ్కి ఇదంతా పొగాకు తోట. మాకైతే మొత్తం వరితో ఉంటుంది, కానీ ఒక 10 కిలోమీటర్స్ దాటితే ఇంత వేరియేషను, వరి ఏమి ఉండదు, అంతా మెట్ట పైర్లు ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా నది దగ్గరికైతే వచ్చేసేసాం. ఇదే గోదావరి నది అనమాట. చాలా అంటే చాలా వాటర్ తోటి ఉన్నాయి. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా నది మధ్యలో, అదైతే శివుడు గుడి. ఇంత వాటర్ ఫ్లో ఉందన్నమాట. మామూలుగా అయితే అది గుడిలోకి వెళ్ళొచ్చు. మొన్న అయితే మొత్తం మునిగిపోయి ఏమీ కనపడకుండా అయిపోయింది వర్షాలకి. బట్ ఇప్పుడైతే కొంచెం అన్నా కనిపిస్తుంది అనమాట, చాలా వాటరు. ఆ నది ఆపోజిట్లోనే ఒక శివాలయం కూడా ఉంటుంది. ఇప్పుడు స్నానం చేసి ఇక్కడ దీపాలు వదులుకొని దీపాలు ముట్టించి శివుడి గుళ్ళోకి అయితే వెళ్ళాం. చూస్తున్నారు కదా కాళ్ళు కడుక్కుంటున్నాడు మా స్వామి. అక్కడికైతే చిన్ని చిన్ని చేపలు ఎంత ముద్దుగా అనిపిస్తున్నాయో. అలాగే నేనైతే స్నానం చేసేసి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే ఇక పూజ చేసుకుందాం, దీపం పెట్టుకుందాము అని చెప్పేసి ఇక లాస్ట్ వారం అని చెప్పేసి నేనైతే పూజ చేసుకుంటున్నా.
కానీ ఎర్లీ మార్నింగ్ వస్తే ఇంకా బాగుండేది. కాకపోతే పిల్లల స్కూలు టైము అన్నీ కుదరలేదు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడైతే పొద్దున్నే తెల్లవారుజామునే వచ్చేవాళ్ళం అనమాట. అప్పుడు చాలా అంటే చాలా మంచిగా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు కొంచెం లేట్ అయిపోయింది, కానీ హ్యాపీ అనమాట. ఫైనల్గా స్నానానికైతే వచ్చేసాను అని చెప్పేసి నదీ స్నానానికి. కార్తీక మాసం అయిపోయేలోపు ఒక్కసారన్నా రావాలి అని అనుకుంటూనే ఉన్నాను, కానీ వచ్చేసాను. ఫైనల్గా అక్కడ ముట్టించుకున్న తర్వాత గంగమ్మ అదే గోదావరి నది పక్కన కూడా ఇంకా ఇక్కడ శివుడు ఎదురుగా కూడా దీపం ముట్టించేసుకొని పూజ చేసుకొని అలా రిలాక్స్గా కాసేపు కూర్చుందామని కూర్చునేళ్ళకి ఇక్కడైతే చాలామంది ఫ్యామిలీస్తో వచ్చి ఇట్లా వండుకుంటుంటే నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. నాకు ఇట్లాంటివంటే చాలా అంటే చాలా ఇష్టము, కానీ అవి కూడా కుదరాలి కదా. ఇక రిటర్న్ అయిపోయాము. మేమే లేట్ అనుకుంటే చూస్తున్నారు కదా ఎంతమంది చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇక మేమైతే రిటర్న్ అయిన తర్వాత ఈరోజు ఊర్లో గుడి ప్రతిష్ఠ ఉండే, చూస్తున్నారు కదా, ఈ గుడే అనమాట మహాలక్ష్మి తల్లి గుడి. ఆ గుడి ఓపెనింగ్కి వెళ్ళి వచ్చాను. చూస్తున్నారు కదా, వెళ్ళొచ్చేసిన తర్వాత పిల్లలకి ఈవినింగ్ స్నాక్ చేయడానికి ఇంట్లో ఏమున్నాయా అని చూస్తే ఫ్రిడ్జ్లో జున్ను పాలు అయితే ఉన్నాయి. వీటి సంగతి నేను మర్చిపోయా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో అయితే చూడండి. జున్ను ఫస్ట్ డే జున్ను కేక్లా చేస్తాం కదా, ఆ జున్ను అనమాట. పాలు ఎన్ని ఉన్నాయో జున్ను పాలకి దాంట్లో half half quantity normal milk అయితే తీసుకోవాలి, లేకుంటే జున్ను అనేది మరీ గట్టిగా వస్తుంది అనమాట. సో నేనైతే హాఫ్ మామూలు పాలు వేసుకున్నా. అలాగే మన స్వీట్కి తగినంత బెల్లం కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. బెల్లం అంతా కరిగిందాక. నేనైతే కంప్లీట్గా బెల్లం అయితే కరగనివ్వను, కొంచెం లాస్ట్కు కొంచెం ఉండనిస్తాను, ఎందుకంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుందని చెప్పేసి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత కొంచెం కొబ్బరి పొడి, అలాగే దీంట్లో వచ్చేసి కొంచెం ఇలాచీ పౌడర్, అదంతా అనుకోమాకండి చక్కెర వేసి గ్రైండ్ చేసేసరికి అంత వేసేసాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ వచ్చి మిరియాల పొడి వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. కలుపుకున్నాక దీన్ని సింపుల్ ఇక ఆవిరి మీద పెట్టేసి ఉడికించుకోవటమే. నా ఫేవరెట్ అంటే ఫేవరెట్. చిన్నప్పుడైతే ఇయర్లో 3-4 టైమ్స్ తినేది. మా అమ్మ వాళ్ళకి చాలా బర్రెలు ఉండేవి కాబట్టి. పెళ్ళయ్యాక ఇన్ని సంవత్సరాలకు గాను హార్డ్లీ ఒక 10 సార్లు కూడా తిని ఉండకపోవచ్చు. అప్పుడు ఉన్నప్పుడు విలువ తెలియలేదు, ఇప్పుడేమో విలువ తెలిసినా కానీ తినడానికి దొరకటం లేదు, అంతే తేడా. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా టైం పడుతుంది ఇది ఉడకటానికి. హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తున్నారు కదా, తీసి చూస్తే సాఫ్ట్ సాఫ్ట్గా దీనికి ఏమీ అతుక్కోకుండా వచ్చేసేస్తే సరిపోద్ది, నీరులా లేకుండా ఏం లేకుండా మంచిగా అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిద్ది ఈజీగా, ఎందుకంటే మామూలు మిల్క్ వేసుకున్నావు కదా కొంచెం టైం పట్టిద్ది మనకి. ఇదైతే కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత తీసేస్తే కేక్ లాగా వచ్చుండేదే, వచ్చుండేది మంచిగా. మనకి ఆత్రం ఆగదు కదా. ఇక దీన్ని ఏం చేసి ఆ వేడిగా ఉన్నదాన్నే చాకు పెట్టి చుట్టూరు ఎడ్జెస్ అంతా కట్ చేసి మనమేదో నీట్గా దిద్దామనుకుంటే అది కాస్త అట్టర్ ఫ్లాప్ అయ్యి ఏదోలా అయిపోయింది. చూడండి మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆత్రం ఆగకపోతే ఇంతే ఉంటుంది అనమాట. కాసేపు ఆగుంటే చాలా మంచిగా ఉండేది. కానీ ఈ జున్నును చూసేసరికి మనకైతే టెంప్టింగ్ అయితే అస్సలు ఆగలేదనమాట. ఆ వేడి వేడి జున్నునే అంతే తినేసేసాను అనమాట, కాలుతూ పొగలుస్తూ. కానీ ఇది చల్లగా అయిపోయాక తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నార్మల్ మిల్క్ అనేవి కలపకపోయామనుకో, వేడిగా ఉన్నప్పుడు మెత్తగానే ఉన్నా కానీ చల్లగా అయిపోయాక అంత స్మూత్నెస్ అనేది రాదనమాట. సో అందుకోసం అని చెప్పేసి కొన్ని నార్మల్ మిల్క్ అనేవి యాడ్ చేసుకున్నా. కింద ఎందుకు బెల్లం ఉంచానంటే చూస్తున్నారు కదా, ఈ ప్లేట్ చుట్టూ వాటర్ లాగొచ్చి అట్లా వస్తే నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకని కంప్లీట్గా బెల్లం అనేది కరగనీయకుండా కొంచెం అలా ఉంచేసాను. ఈ జున్నుని చూస్తుంటే నేనైతే ఆ పొగలు వచ్చేదాన్నే ఊదుకుంటా తినేసాను అనమాట. మా ఇంట్లో నేనే బాగా తినేది, ఇంకా మా పిల్లలకు కూడా అంత ఇంట్రెస్ట్ ఏం అనిపించదు అనమాట. ఆ పొగలు వచ్చే జున్నే తింటావా అమ్మా అని మా బాబు అంటూ ఉన్నాడు ఎదురుగా ఉండి. ఏం కాదురా చల్లగా ఉంది కదా వెదర్, నేను తింటానని చెప్పి చూస్తున్నారు కదా, వేడి వేడి జున్నును ఊదుకుంటూ అంతే తినేసి, వాడిని తినమంటే అంత కాలేదు వద్దులే నువ్వు తిను అని అంటే సరేలే అని నేను మెదలకుండా ఉన్నా. ఈ వీడియో కానీ ఎవరికైనా నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి అబ్బా.